ఆళ్వార్ల పరిస్థితి ఎలా ఉందంటే, సర్వేశ్వరుడు వేంచేసి ఉండే అర్చావతారంగా వేంచేసి ఉండే దివ్య దేశాల అన్నీ తిరిగారట. వానమామలై, కుంభకోణ క్షేత్రం ఇవన్నీ తిరిగారు. తిరిగితే ఏం ఫలించలే. తిరువల్లవాయ్ ఫలించలేదు. ఫలించకపోతే ఆ క్షేత్రాల్లో తాము ఏ విధంగా అయితే తలచారో ఆ విధంగా ఆ పెరుమాళ్లతోటి పరస్పరమైనటువంటి ఒకానొక ప్రవర్తన కనపడలే. అంటే ఎప్పుడు ఆళ్వార్లదే తప్ప పెరుమాళ్ళదేం కనపడ్డంలా. ఆండాళమ్మ వారు కూడా శ్రీవిల్లిపుత్తూరులో ఉండేటటువంటి వటపెరుం కోయిలుడయాన్ దగ్గరికి వెళితే వన్ సైడే, ఆ సైడ్ నుంచి ఏమీ లేదు. ఆండాళ్లే ఈవిడ పలకరించినా, బొగ్గలు పులిమినా, గడ్డం పట్టుకున్నా, ఆయన ముక్కు పట్టుకుని ఆడించినా ఆయన దగ్గర నుంచి ఏమీ స్పందన లేదు. ఎందుకు? అర్చావతారంలో ఉన్నాడు గనక మాట్లాడడానికి వీలు లేదు గనక ఆయన మాట్లాడాడు. అలాగే ఆళ్ళు వానమామలై వెళ్ళారు, కుంభకోణం వెళ్ళారు, తిరుపతి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళినా తాము ఏ విధంగా అయితే పరమాత్మతోటి కలసిమెలసి ఉండాలి, కలసిమెలసి ప్రవర్తించాలి, పరస్పరం భావన ఉండాలి అని భావన చేశారో అది మాత్రం ఆళ్వార్లకి దక్కదు. అవతారంలోకి వెళ్ళిపోతే అప్పుడు అవతారంలో మనం తలిచినట్టుగా పలకరించవచ్చు, మనం తలిచినట్టుగా మాట్లాడచ్చు, మనం తలిచినట్లుగా ఆయనతో ఆటలు ఆడచ్చు అని భావన చేశారు. అంటే అర్చామూర్తి అర్చా విగ్రహ రూపంలో ఉన్నాడు గనక, అర్చా తిరుమేనితో ఏం చేసి ఉన్నాడు గనక అర్చా తిరుమేనితోటి కదలకూడదు, మాట్లాడకూడదు అనేటటువంటి నియమం పెట్టుకున్నాడు గనక ఈ అర్చ అవతారంలో మనం అనుకున్నటువంటి ఫలాన్ని మనం పొందలేము. నేను విభవావతారానికి వెళ్ళిపోయాం అనుకోండి, కృష్ణ పరమాత్మ శ్రీకృష్ణుడు అవతరించాడు, దేవకి దేవితో మాట్లాడాడు, వసుదేవుడితో మాట్లాడాడు, నందుడితో మాట్లాడాడు, యశోదతో మాట్లాడాడు, యశోదతోటి లాలపోయించుకున్నాడు, యశోదతోటి కట్టించుకున్నాడు, తిట్టించుకున్నాడు, ముట్టించుకున్నాడు కదా. కనుక ఈ అవతారానికి వెళ్ళిపోయామనుకోండి, ఏ లాభం అయితే యశోదకి లభించిందో, ఏ లాభం అయితే రుక్మిణికి లభించిందో, ఏ లాభం అయితే సత్యభామకి లభించిందో ఆ లాభాలన్నీ మనం పొందొచ్చు అని అనుకున్నారు వాళ్ళు. అనుకుని ఎక్కడికి వెళ్ళారు? అవతారంలోకి వెళ్ళిపోయారు. అంటే ఇదంతా భావంలోనే జరుగుతోంది. అవతారంలోకి వెళ్ళారు, కృష్ణ అవతారానికి వెళితే అక్కడ ఏమైనా పని జరిగిందా ఆళ్వార్లకి? అక్కడ పని జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే అది కాలాంతరం. కాలాంతరం అంటే వేరే కాలం, ఎప్పుడూ ద్వాపర యుగంలో త్రేతాయుగంలో జరిగినటువంటి పెరుమాళ యొక్క అవతారాలని ఇప్పుడు సేవించాలంటే, ఆ శ్రీరామచంద్రుడితోటో ఆ శ్రీకృష్ణ పరమాత్మతోటో ఇప్పుడు సంభాషించాలంటే, ఆయన పాదాలను ఇప్పుడు తాకాలంటే కుదురుతుందా? కుదరదు. కనుక ఆళ్వార్ల యొక్క ఉద్దేశం కాస్త నెరవేరలేదు. దానికి కారణం అది కాలాంతరం అవడం చేత.
అదే చెప్తున్నారు శ్రీవచన భూషణంలో. ఇది ఎలాంటిదండి? మేఘం లాంటిది అన్నారు. విభవావతారం ఒక్క వర్షం కురిసేసి వెళ్ళిపోతుంది. అంటే కటాక్షం కొంతకాలమే, ఓ వందేళ్ళు రెండు వందల ఏళ్ళు ఇక్కడ ఏం చేసి ఉంటాడు, అయిపోయిన వెంటనే మెల్లిగా పరమపదానికి చెక్కేస్తాడు. దర్శనం కాలాంతరం అంటే అదనమాట. కాలాంతరం అవడం చేత ఏ కృష్ణ పరమాత్మని సేవించాలనుకున్నారు, ఏ కృష్ణ పరమాత్మతో సంభాషించాలనుకున్నారు, ఏ కృష్ణ పరమాత్మతో ఆటలాడాలనుకున్నారు, అవేవి ఆడవాళ్ళకి నెరవేరలేదు. దానివల్ల ఏమైంది? మరింత ఆర్తి పెరిగిపోయింది. అనుకున్నది లభించకపోతే ఏమవుతుంది? వెర్రెత్తిపోతుంది. లోకంలో ఉండే మామూలు వ్యక్తుల విషయంలోనే, మామూలు వస్తువుల విషయంలోనే వెర్రెత్తిపోతూ ఉంటే సాక్షాత్తు సర్వేశ్వరుడు, అందున ప్రపన్న జనకూటస్థులైన ఆళ్వార్లకి సాక్షాత్తు సర్వేశ్వరుని అనుభవించాలని ఆశ కలిగి ఆశ నెరవేరకపోతే వెర్రెక్కిపోతుందా ఎక్కడ? వ్యామోహం అతిశయం చేస్తుంది అనమాట. అలా అయిపోయింది ఆళ్వార్లకు. అయిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు. చూడండి చమత్కారం, విచిత్రం చూడండి. అర్చావతారంలో ఉండే వానమామలైలో శరణాగతి చేశారు, కుంభకోణంలో శరణాగతి చేశారు, తిరువల్లవాళ్ళలో శరణాగతి చేశారు. లాభం లేదు. అర్చావతారం మనకు లాభం లేదు. ఈ అర్చావతారం మనకు ఉపయోగపడడం లేదు. ఈ అర్చావతారంలో ఉండే పెరుమాళ్ళు మనకు కటాక్షించట్లేదు. మనం విభవావతారానికి వెళ్ళిపోదాం అని కృష్ణావతారానికి వెళ్ళిపోయారు. కృష్ణావతారానికి వెళ్ళిపోతే విభవావతారం కాలాంతరం అవడం చేత కృష్ణావతారం ఎప్పుడో అయిపోయిన కథ, ఇప్పుడు కాదు కదా. ఆళ్వారికి బాగా దగ్గర అవ్వచ్చు, మనకి ఎప్పుడో అయిపోయిన కథ. ఆళ్వార్లకి అయిపోయిన కథ ఇది. కనుక ఆళ్వార్లకి కృష్ణావతారానికి వెళ్ళాలని ఎందుకు అనిపించింది అంటే, జస్ట్ కృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తి చేసిన తర్వాత ఆళ్వార్లు నలభయో రోజు అవతరించారని చెబుతారు. కనుక అయ్యయ్యో పోయింది, అయ్యయ్యో పోయింది అని బాధపడ్డారు. కృష్ణావతారం దొరకలేదు. దొరకకపోతే మళ్ళీ ఏం చేశారు? మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ అర్చావతారంలోకే ప్రవేశిస్తారు. ఆవిడ మళ్ళీ అర్చావతారంలోకి ఎందుకు ప్రవేశిస్తున్నారండి అంటే దానికి కారణం చెబుతున్నారు. విభవావతారం శ్రీరామచంద్రుడు గాని శ్రీకృష్ణ పరమాత్మ గాని ఇక్కడ లేరు. ఎక్కడున్నారు? సన్నుడచ్చోది ఏడ ఎడుందరులినార్, తమ లోకమైనటువంటి పరమపదానికి వేం చేసేశారు అవతార పరిసమాప్తి అయిన తర్వాత ఇద్దరూ కూడా. అలాంటప్పుడు దొరుకుతారా? దొరకరు. కానీ అర్చావతారం అలా కాదు. ఏదో కొంతకాలం ఉండి తాము ఏ పని చేయాలనుకున్నాడో ఆ పని చేసేసిన వెంటనే టాటా చెప్పి బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయే అవతారం కాదు. నిత్య సన్నిధి ఉండే అవతారం, ఎప్పుడూ ఉంటాడు ఈయన. పెన్నానార్ వణంగుంసోది అని అర్చావతారానికి పేరు. పెన్నానార్ వణంగుంసోది తిరుమూഴി కళత్తానాయి నిన్నానాయే అని తిరుమంగయ్యాడు వారు పాసురాన్ని అనుగ్రహించారు. అంటే పెన్నానార్ అంటే తరువాతి వారు అని అర్థం. ఆ కాలంలో ఉండేవాళ్ళు సేవించడానికి కాదు అర్చావతారం, వాళ్ళకి మాత్రమే కాదు, తర్వాతి కాలంలో వాళ్ళకు కూడా సేవించడానికి అనువుగా.
మన ముత్తాత గారు ఆ పెరుమాళ్ళనే సేవించారు, మన తాతగారు ఆ పెరుమాళ్ళనే సేవించారు, మనము ఆ పెరుమాళ్ళనే సేవించాం, మన పిల్లలు ఆ పెరుమాళ్ళనే సేవించారు, మన మనవలు ఆ పెరుమాళ్ళనే సేవించారు, మన ముని మనవలు పెరుమాళ్ళనే సేవించారు, మన ఇని మనవలు ఆ పెరుమాళ్ళనే సేవిస్తారు. వాళ్ళు అలాగే సేవిస్తూ ఉంటారు. తరువాతి వారు సేవించడానికి అనువైన అవతారం అర్చావతారం. విభవావతారానికి సౌకర్యం లేదు, ఆ కాలంలో ఉండేవాళ్లే సేవిస్తారు. తరువాతి వారికి ఈ భాగ్యం లేదు. పాండవుల సంతానం అయినటువంటి పరీక్షిత్ మహారాజుకి అవకాశం లేదు, కృష్ణ పరమాత్మ తర్వాత సేవించే అవకాశం. జనమేజయుడికి అసలే లేదు. కనుక సంతాన సంతాన పర్యంతం సేవించడానికి అవకాశం ఉన్నటువంటి ఒకే ఒక్క అవతారం అర్చావతారం. కనుక వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ వెనక్కి వచ్చేసి మనం ఎన్ని తిరిగి ఎక్కడ తిరిగి ఎన్ని గంతులేసి మళ్ళీ వచ్చినా మళ్ళీ మనకి ఎక్కడే ఉండే స్వామి ఎవరు? అర్చామూర్తి. ఎక్కడికి వెళ్ళి తిరిగి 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 మళ్ళీ ఎక్కడికి వచ్చి పడాలి? కాకాసురుల్లో మళ్ళీ వచ్చి అర్చామూర్తి చరణాల్లోనే పడాలి, వేరే దారి ఏమీ లేదు. కనుక నిత్య సన్నిధి ఉంటుంది అర్చావతారం. కనుక ఒకటి. రెండవది, కృష్ణ పరమాత్మని సేవిద్దామంటే కనీసం ముఖం కూడా కనపడదు. కనపడుతుందా? అవతారం అయిపోయిందిగా, ఇంకేం కనపడుతుంది? ఏమీ కనపడదు. సేవించాలంటే అవకాశం. కానీ అర్చామూర్తి దగ్గరికి వెళ్తే హాయిగా తిరుముఖమణాలను సేవించుకోవచ్చు, హాయిగా వక్షస్థలం సేవించుకోవచ్చు, హాయిగా అభయహస్తాన్ని కటహస్తాన్ని సేవించుకోవచ్చు, హాయిగా నడుము సేవించుకోవచ్చు, హాయిగా తిరువడిని సేవించుకోవచ్చు, హాయిగా ఆయన సర్వాంగ సౌందర్యాన్ని సేవించుకోవచ్చు. ఇది విభవావతారానికి లేదు, నిత్య సన్నిధి లేదు విభవావతారానికి. ఇంకో గొప్పతనం ఏమిటంటే అర్చావతారం ఉండే గొప్పతనం, అజ్ఞుడిలాగా అశక్తుడిలాగా కనపడతాడు కానీ ఆయన సర్వజ్ఞుడు, సర్వశక్తి. శక్తి వైకల్యం లేదు ఇక్కడ. అంటే శక్తి తక్కువ ఉండడము, లేకుండా ఉండడము, సరిపోకపోవడము అనే ప్రశ్న ఇక్కడ నేనే లేదు. సర్వశక్తి, మనం ఏది కోరితే దాన్ని అనుగ్రహించగలిగినటువంటి సమర్థుడు, మనల్ని కటాక్షించగలిగిన సమర్థుడు, మనల్ని రక్షించగలిగిన సమర్థుడు, లోకాలన్నింటినీ రక్షించగలిగినటువంటి సామర్థ్యం అర్చావతారానికి ఉంది గనక ఈ అర్చావతారమే చాలు మనకి అని మళ్ళీ వెనక్కి వచ్చారు.